Hi friends, welcome to my channel. సరోగతి ద్వారా పిల్లల్ని కానీ ఇక మురారిని సొంతం చేసుకోవాలి అనుకున్న ముకుందకి ఊహించని షాక్. ప్రెగ్నెంట్ అయిన కృష్ణ, కృష్ణ శ్రీమంతం రోజు బయటపడ్డ ముకుంద నిజస్వరూపం. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. కృష్ణకు పిల్లలు పుట్టే అవకాశమే లేదని గర్భసంచి తీసేయాలని చెప్పేసి ఇక డాక్టర్ అయితే చెప్పేస్తుంది. కృష్ణ కూడా తన రిపోర్ట్స్ చూసుకుని నిజంగానే గర్భసంచి తీసేయాలి అని చెప్పేసి కృష్ణ కూడా నిర్ణయించుకుని తల్లడిల్లిపోతూ ఉంటుంది. కృష్ణ మురారి ఇద్దరూ కూడా పిల్లలు పుట్టే అవకాశం లేదని చాలా బాధపడతారు. ఇక ఇక్కడ చూస్తే ఇక ఎటు కాని పరిస్థితిలో, ఇక అయోమయం పరిస్థితిలో ఉండగానే సరోగతి ద్వారాగా పిల్లల్ని కనే అవకాశం ఉంది, నీ రక్తమే కాబట్టి ఇక మీ వంశోద్ధారకుడే అవుతాడని చెప్పేసి సలహా ఇస్తుంది. అదే సలహా కృష్ణ దగ్గర కూడా ఇక నర్సు చేత చెప్పిస్తుంది. అలా కృష్ణ మురారి ఇద్దరు కూడా సరోగతి ద్వారాగా పిల్లల్ని కనాలని చెప్పేసి నిర్ణయించుకుంటారు. ఇక అలా సరోగతి ద్వారా పిల్లల్ని కనడానికి మురారి కూడా అంగీకరిస్తాడు. నేను అనుకున్న ప్లాన్ వర్కౌట్ అయింది, ఆ సరోగతి ద్వారాగా బిడ్డను కనేది నేనే, చివరి నిమిషంలో బిడ్డని ఇవ్వనని, అలాగే ఇక మురారి నా మెడలో తాళి కడితేనే బిడ్డనిస్తానని మొండికేస్తాను. అప్పుడు కదా అసలు సినిమా మొదలవుతుంది. ఈ మారు వేషానికి ఇక ఒక అర్థం పరమార్థం వస్తుందని చెప్పేసి అనుకుంటూ చాలా చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇక అలా జరుగుతూ ఉండగానే ఈలోగా ఇక అనుకోకుండా నెలలు గడిచిపోతాయి. అలా 2 నెలలు గడిచిపోయేసరికి ఆ తర్వాత నిర్ణయం తీసుకుందాం, ప్రస్తుతం తొందరపడకూడదని చెప్పేసి ఇక 2 మంత్స్ అయితే వెయిట్ చేస్తారు. అలా వెయిట్ చేసిన తర్వాత ఈలోగా కృష్ణకి ప్రెగ్నెన్సీ వస్తుంది. కృష్ణకి డౌట్ వచ్చి చెక్ చేసుకుంటుంది. అలా చెక్ చేసుకునేసరికి తను ప్రెగ్నెంట్ అని తెలుస్తుంది. ఇదేంటి, నా గర్భసంచి పూర్తిగా పాడైపోయిందన్నారు, ప్రస్తుతం ఆపరేషన్ అయితే చేయించుకోలేదు కానీ పిల్లలు పుట్టే అవకాశం లేదు అని నేనే కదా చూసుకున్న రిపోర్ట్స్, మళ్ళీ ఇలా ప్రెగ్నెంట్ ఏంటి అని చెప్పేసి పరిమళకి ఫోన్ చేస్తుంది. పరిమళ మేడం, నేను ప్రెగ్నెంట్ అయ్యాను. కృష్ణ కంగ్రాట్స్ కృష్ణ. అది కాదు మేడం, నా గర్భసంచి పాడైపోయిందని, నాకు పిల్లలు పుట్టే అవకాశమే లేదని చెప్పి రిపోర్ట్స్లో ఉంది. ఇప్పుడు నేను కృష్ణ నువ్వేమీ తొందరపడకు, కాకపోతే నేను చెప్పిన విషయం ప్రస్తుతం ఇప్పుడు బయట పెట్టుకు అని చెప్పేసి అంటూ ఉండగానే, ఏంటి మేడం? అదే మీ ఇంట్లో ఉంది కదా మీరా, ఆ మీరా నీ కడుపు తీయించడానికి చాలా పెద్ద ప్లాన్ చేసింది. నీ గర్భసంచి తీసేస్తే నీకు పిల్లలు పుట్టరని మురారిని తను సొంతం చేసుకోవాలని తనైతే ప్లాన్ చేసింది. అదేంటి, తనెవరు నా భర్తని సొంతం చేసుకోవడానికి? అదంతా నాకు తెలియదు, కానీ తను ఎవరన్నది నాకు పూర్తి డీటెయిల్స్ అయితే తెలియవు. కానీ మురారిని సొంతం చేసుకోవడానికైతే నీ గర్భసంచిని తీయించేయాలని చూసింది. నేను అందుకే ఆ రిపోర్ట్స్లో అలా రాశాను, నీ గర్భసంచి పాడైపోయిందని, ఇక నీకు పిల్లలు పుట్టే యోగం లేదని తనని నమ్మించే ప్రయత్నం చేయడానికే నేను ఇక అలా రాయడంతో నువ్వు కూడా అది చూసి నిజమనుకున్నావు. అది మనస్ఫూర్తిగా నమ్మిన తను సరోగతికి మిమ్మల్ని ఒప్పించింది. ఆ సరోగతి ద్వారాగా బిడ్డను కానీ ఇక మురారిని బ్లాక్మెయిల్ చేయాలని నిర్ణయించుకుంది. కాబట్టి ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంట్ కదా, ఆ విషయం ఇంట్లో అందరికీ చెప్పు, తన రియాక్షన్ ఏంటో నీకే అర్థమవుతుంది, అప్పుడు తనెవరో నువ్వే తెలుసుకుంటావని చెప్పేసి ఇక చెప్తుంది. ఇలా పరిమళ ద్వారాగా మీరా గురించి అయితే నిజం తెలుసుకుంటుంది. మీరా ఎవరన్నది తనకైతే పూర్తి డీటెయిల్స్ తెలవు, కానీ మీరా ఇదంతా చేసిందని అయితే అర్థమైపోతుంది. ఏసీపీ సార్ ఏసీపీ సార్ అంటూ గబగబా కిందికి వస్తూ ఉంటుంది. కృష్ణ, ఎందుకలా తొందరపడతావు, నెమ్మదిగా రా. నెమ్మదిగానే వస్తున్నాను ఏసీపీ సార్, ఇక నుంచి అంతా నెమ్మదిగానే చేయాలి. ఏం మాట్లాడుతున్నావు కృష్ణ? ఏసీపీ సార్ అని చెప్పేసి ఇక తను చెక్ చేసుకున్న రిపోర్ట్ అయితే చూపిస్తుంది. అది చూసేసరికి అందరూ షాక్ అయిపోతారు. కృష్ణ, ఏం మాట్లాడుతున్నావు, నాకైతే ఏం అర్థం కావడం లేదు. ఏసీపీ సార్, ఎంత చూసిన తర్వాత కూడా అర్థం కాలేదా? ఏంటత్తయ్య, ఏంటి అలా చూస్తూ ఉండిపోయారు? అదే నీకు, అదే అత్తయ్య నేను ప్రెగ్నెంట్ని అని చెప్పనేసరికి ఒక్కసారే మీరా అలాగే మురారి షాక్ అయిపోతారు. కృష్ణ, ఇదంతా నాకు అర్థం కావడం లేదు, నీ గర్భసంచి పాడైపోయిందని, నీకు పిల్లలు పుట్టే యోగమే లేదని, ఏమో ఇదంతా నాకు తెలియదు ఏసీపీ సార్. ఆ భగవంతుడు చేసిన మాయో లేకపోతే ఇక ఏంటో నాకైతే తెలియదు, కానీ నా గర్భసంచికి ఎలాంటి ప్రాబ్లం లేదు, నాకు పిల్లలు పుట్టే యోగం ఉంది అని చెప్పేసి తను ప్రెగ్నెంట్ అని చెప్పేసరికి దెమ్మ తిరిగే షాక్ ఎదురైపోతుంది ఇక ముకుందకు. ఇక అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పిల్లలే పుట్టరు అనుకున్నా ఇక కృష్ణకు పిల్లలు కలుగుతారని తెలిసి, అలాగే ప్రెగ్నెంట్ అని తెలుసుకునేసరికి మురారి ఇక కృష్ణను నెత్తిన పెడేసుకుంటాడు. అలా కృష్ణ నిజంగా నిజంగా చాలా సంతోషంగా ఉంది, నువ్వు నేను కలిసి బిడ్డని కనాలని నా కోరిక, కానీ అనుకోని పరిస్థితులు మనల్ని సరోగతి దగ్గరికి తీసుకువెళ్ళాయి. కానీ మనం 2 months ఆగాలని మనం తీసుకున్న నిర్ణయం చాలా కరెక్టు. ఇప్పుడు మన బిడ్డ మన చేతుల్లో పెరగబోతున్నాడు, నీ కడుపులో పెరుగుతున్నాడు, అది నాకు సంతోషంగా ఉంది కృష్ణ అంటూ చాలా సంబరపడిపోతూ ఉంటారు. ఇక సరోగతి ద్వారాగా బిడ్డను కనాలనుకున్నా ఇక ముకుందకైతే దిమ్మతిరిగా షాక్ అయితే ఎదురైపోతుంది. ఇక ఈలోగా రకరకాల ప్రయత్నాలు చేసేస్తుంది ఆ కడుపు పోగొట్టడానికి. అలాగే డాక్టర్కి ఫోన్ చేసి ఏంటి ఇదంతా అంటే, ఏమో నాకు కూడా తెలియదే, నేనైతే కరెక్ట్గానే ఇచ్చాను, మరి అక్కడేమైనా మారిందేమో అది నువ్వే చూసుకో అని చెప్పి అనేసరికి ఇక ఆ పౌడర్ని తెలిసి తెలియని తనంతో అక్కడున్న పౌడర్ని అయితే ఆ ఇంట్లోకి వచ్చిన కొత్త వ్యక్తి మార్చేస్తుంది. ఇక నేను ఆదర్శని పెళ్లి చేసుకుంటాను అంటూ తిరిగిన ఆ అమ్మాయి అయితే ఆ పౌడర్ని అక్కడి నుంచి కింద పడిపోతుంది తన చేయి తలిగి. ఆ పడిపోవడంతో వేరే పౌడర్ అక్కడ పెట్టేస్తుంది తప్ప అంతకు మించి అక్కడ ఏం జరగలేదు. ఇంకా అలా జరగడంతో అది నిజమనుకుని ముకుంద్ అయితే నమ్మేస్తుంది. ఇక అలా కృష్ణ కడుపు పోతుంది అనుకుంటుంది. రోజులు గడుస్తాయి, ఇక కృష్ణ కడుపు పెరుగుతుంది. ఇక శ్రీమంతానికి కృష్ణ సిద్ధపడుతుంది. ఇక ఈలోగా కృష్ణ తన ప్రయత్నాలు మొదలుపెట్టి అసలు మీరా ఎందుకు ఇలా చేసింది, మీరా ఏసీపీ సార్ని ఎందుకు సొంతం చేసుకోవాలనుకుంటుంది, తనెవరు ఏంటని ఎంక్వైరీ మొదలు పెడుతుంది. ఆ ఎంక్వైరీలో ఇక తనని ఫాలో అవడంతో ఒకరోజు శ్రీనివాసు మీరా మాట్లాడుకోవడం వినేస్తుంది. అదంతా కూడా ఫుల్ వీడియో తీసేస్తుంది. మీరా ఏ ముకుందన్న నిజం కృష్ణకి తెలిసిపోతుంది. శ్రీమంతం రోజు అందరూ కూడా హ్యాపీగా శ్రీమంతం చేస్తూ ఉండగా కృష్ణ సంబరపడుతూ ఉండగానే ఇక మీరా అయితే అక్షింతలు వేయడానికి వస్తుంది. ఏంటి మీరా, నువ్వు అక్షింతలు వేస్తున్నావేంటి? నేను వేయకూడదా? అయ్యో, నువ్వు అక్షింతలు వేయకూడదే, ఎందుకంటే సాధారణంగా అయితే నన్ను చంపేయాలనంత కోపం ఉండాలి కదా. నా కడుపులో బిడ్డని చంపడానికి చాలా ప్రయత్నాలు చేశావు. కృష్ణ, ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా? ఎస్సీపీ సార్, అసలు నా గర్భసంచి పాడైపోయిందని చెప్పడానికి కారణం ఎవరో తెలుసా? తనే నా జీవితంతో ఆడుకోవాలని చూసింది. నాకు పిల్లలు పుట్టే యోగం లేదని, ఇక అలాగే తను సరోగతి ద్వారా బిడ్డని కని మిమ్మల్ని తన సొంతం చేసుకోవాలని చూసింది. ఏం మాట్లాడుతున్నావు కృష్ణ, నీకు పిచ్చిగాని పట్టిందా? తను నన్ను సొంతం చేసుకోవాలనుకోవడం ఏంటి? తనకి నాకు సంబంధం ఏంటి? పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు కృష్ణ. తను మీరా బాధపడుతుంది చూడు అని లోపల ఆదర్శ్ కూడా, అవును కృష్ణ, నువ్వెప్పుడు చూసినా మీరాని ఏదో ఒకటి అంటూనే ఉంటున్నావు. నువ్వు మీరా విషయంలో ఇంకొకసారి ఇలా మాట్లాడితే ఒప్పుకోనని చెప్పి అంటూ ఉండగా, నాకు తెలుసు మీరెవ్వరూ సాక్ష్యాలు లేనిదే ఒప్పుకోనని నాకు తెలుసు, అందుకే సాక్ష్యాన్ని కూడా తీసుకొచ్చాను. తను ఎవరనుకుంటున్నారు? మీరా కాదు, ముకుంద. రూపాన్ని మార్చుకుని మన దగ్గరికి వచ్చి మనల్ని నమ్మించి మోసం చేసి మళ్ళీ ఏసీపీ సార్ జీవితంలోకి రావాలనుకున్న ముకుంద అని చెప్పేసి ముకుంద శ్రీనివాస్ మాట్లాడుకున్న వీడియోని అందరికీ చూపించి ఇక ముకుందకు పెద్ద షాక్ ఇస్తుంది. ఇక భవానీదేవైతే ముకుంద చంప పగలగొడుతుంది. చిచ్చి, నువ్వు ఇప్పటికీ కూడా మారలేదా? చనిపోయావని చెప్పి అందరినీ నమ్మించి రూపాన్నే మార్చుకుంటావా? అసలు నువ్వు మనిషివేనా? కృష్ణ గర్భసంచినే తీయించాలని చూస్తావా? నీలాంటి ఆడదాన్ని ఎక్కడో చనిపోయావని నమ్మడం కాదు, నేనే చంపేయాలి అని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అలా ముకుంద బండారం బయటపడిపోతుంది. రాబోయే కథలో ఖచ్చితంగా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Krishna Mukunda Murari serial upcoming episodes టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.